Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఓజీ సినిమా హైప్ ఎలా ఉందనంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది కొంత వర్షం రావడం వల్ల డిస్టర్బెన్స్ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అనుకున్నంత రీతిలో సక్సెస్ కాలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. దాని మీద విపరీతంగా ట్రోల్స్ వస్తున్నాయని కూడా తెలుసు. కానీ ఎంత ట్రోల్ చేస్తున్నారో సినిమాకి అంత హైప్ పెరిగిపోతుంది. రోజు రోజుకి కూడా సినిమాకు ఒక రేంజ్లో హైప్ ఉంది అనే దానికి ఎగ్జాంపుల్ ఎలా ఉందనంటే, ఒక్కొక్క ఏరియాలో టికెట్ అనేది లక్షల్లో పలుకుతుంది. చోటుప్పలకు సంబంధించి ఫస్ట్ టికెట్ అనేది ప్రీమియర్ షో ఫస్ట్ టికెట్ అనేది ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి, అంటే రూపాయి తక్కువ ఒక లక్ష ముప్పై వేల రూపాయలకి ఆక్షన్ పాడడం అనేది జరిగింది. ఇలా తమిళనాడులో కొన్నారు, బెంగళూరులో కొన్నారు, హైదరాబాద్లో కొన్నారు, ఇంకోవైపు అమలాపురాన్ని కొన్నారు, ఆంధ్రాలో కొన్నారు. ఎక్కడ చూసుకున్నా కానీ ప్రతి టికెట్ కూడా లక్షల్లో పలుకుతుంది. ఆ డబ్బులు తీసుకువెళ్ళి జనసేన పార్టీకి డొనేషన్ రూపంలో ఇచ్చేయడం జరుగుతుంది. ఇది ఒక ఎత్తు అయితే ట్రైలరు నిన్న వచ్చేసింది. నిన్న ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చూసిన తర్వాత ఒక్కొక్కరికి కూడా గూస్ బంప్స్ పెరిగిపోయినాయి. ఎందుకంటే ఆ ట్రైలర్ చూసేంత వరకు కూడా ఒక్కొక్కరికి నరాల వీక్నెస్ వచ్చేసి అసలు ఈ ట్రైలర్ చూడకపోతే ఏమైపోతామో, సినిమా రాకపోతే చచ్చిపోతామేమో అని కొంతమంది మేమ్స్ రూపంలో కానీ కొంతమంది వాళ్ళ సొంతంగా వ్యక్తిగత అభిప్రాయాలు పోస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే నిన్న ట్రైలర్ వచ్చింది. ట్రైలరు నాలుగు గంటల్లోనే ఏకంగా నాలుగు పాయింట్ టూ ఎం అంటే నలభై రెండు లక్షల వ్యూస్ అనేది వచ్చింది. అంటే నేను ఈ వీడియో చేసేసరికి ఆ వ్యూస్ అనేది రావడం జరిగింది. మరి ఈ పార్టీకే ఎంత వ్యూస్ వచ్చి ఉంటాయి అనేది మనం అయితే అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ట్రైలర్ చూసిన తర్వాత సినిమా మీద ఇంకా హైప్ పెరిగిపోయింది. ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ని తగలబెట్టే విధంగా ఉంది అనే నేపథ్యంలో పక్కా కమర్షియల్తో పైగా మాస్ బ్యాక్డ్రాపు, ఏకంగా నైంటీస్ టైంలో ఎలా జరుగుతుంది అనే దాని మీద ఒక పెద్ద మాఫియా బ్యాక్డ్రాప్ మీద ఈ స్టోరీ నడిచినట్టయితే ఆ ట్రైలర్ని చూస్తే అర్థమవుతుంది. కానీ ట్రైలర్ ఎఫెక్ట్స్ కానీ వెనకాల బీజిఎం కానీ ప్రతి ఒక్కటి కూడా అదిరిపోయింది. ఈ ఒక్క ట్రైలర్ సమాధానం చెప్పుద్ది అని చెప్పి సుజీత్ అయితే నిరూపించాడు. ఎందుకనంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు pawan kalyan గారు వర్షంలో తడుచుకుంటూ అందరూ కూడా వర్షంలో తడుతున్నారు, ఆయన తడుతున్నారు. అప్పుడు మాట్లాడేటప్పుడు సుజీత్ ట్రైలర్ ఎక్కడా అని చెప్పి అడిగితే సార్ ఇంకా రెడీ అవ్వలేదని చెప్పి దాదాపుగా రెండు మూడు సార్లు ట్రైలర్ గురించి డిస్కషన్ వచ్చింది. అయినా కూడా సుజిత్ని, తమన్ని, డివివి ఎంటర్టైన్మెంట్స్ దానయ్య గారిని ఒప్పించి ట్రైలర్ అక్కడ వేయడం జరిగింది. వెంటనే pawan kalyan గారు చెప్పారు, ట్రైలర్ వేయడం జరిగింది. అయితే ట్రైలరు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు ఏదైతే రిలీజ్ చేశారో చాలా వరకు కూడా అప్పటికే బయటకి సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయ్యింది. కానీ నిన్న మధ్యాహ్నం ఏదైతే దాదాపు ఒంటి గంటన్నర రెండు ఆ ప్రాంతంలో ట్రైలర్ రిలీజ్ అయినట్టుంది. కానీ ఆ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత రెస్పాన్స్ మాత్రం వేరే లెవెల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కానీ ఇప్పటి వరకు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ చరిత్రలో ఇటువంటి సినిమా ఇంకొకటి రాదు. ఎందుకంటే ఇక్కడ రికార్డ్స్ టికెట్లు ఇప్పుడు వరకు కూడా ఫస్ట్ టికెట్ అనేది వేలం పాట పెట్టి లక్షల లక్షలకు పాడడం అనేది ఇదే మొట్టమొదటిసారి. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇదే మొట్టమొదటిసారి. నిజంగా pawan kalyan గారు ట్రెండ్ ఫాలోవర్ కాదు, ట్రెండ్ సెట్ చేస్తారని చెప్పి ఏదైతే చెప్తా ఉంటారో ఈరోజు అది నిజమైంది. ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో గతంలో ఎన్నో పెద్ద పెద్ద సినిమాలు వచ్చినాయి. పుష్ప టూ కానీ, పుష్ప కానీ, బాహుబలి, త్రిబుల్ ఆర్, వేరే వేరే సినిమాలు చాలా వచ్చినాయి. కానీ ఏ సినిమాలకి సంబంధించిన టికెట్లు అనేవి ఫస్ట్ టికెట్ అనేది వేలం పాట పెట్టడం, పది టికెట్ల వరకు కూడా లక్షల్లో పాడడం అయితే జరిగింది. అంటే ఒక రకంగా ఇది ఒక మంచి రికార్డ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంకోవైపు సినిమాకున్న హైప్తో సోషల్ మీడియాలో వస్తున్న మేమ్స్ కానీ, ట్రోల్స్ కానీ, నెగిటివ్ పోస్టులు కానీ, పాజిటివ్ పోస్టులు కానీ ఎలా ఉన్నాయంటే రోజు రోజుకి కూడా ఓజీ సినిమా రిలీజ్ అవ్వకపోతే ఒక రకంగా పిట్స్ వచ్చో లేకపోతే నరాల వీక్నెస్ వచ్చి చచ్చిపోయేటట్టున్నారు ఫ్యాన్స్. అంత విపరీతమైన ఒక ఎడిక్షన్ లాగా ఎక్కేసింది. ఒక రకంగా ఒక డ్రగ్స్ వాడితే ఆ వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో ఓజీ సినిమా పరిస్థితుల్లో కూడా అలాగే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఏది ఏమైనా కానీ కొంత డిలే అయినా కానీ, కొంత లేట్ అయినా కానీ అవుట్పుట్ మాత్రం నెంబర్ వన్ రిజల్ట్ అయితే ఉంది అని చెప్పి పక్కాగా అర్థమైపోయింది. మరి ఇరవై నాలుగో తారీఖు నైట్ ముందుగానే ప్రీమియర్ షోలు అయితే ఆల్రెడీ రెండు స్టేట్ల్లోనూ పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఏపీలో వెయ్యి రూపాయల టికెట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఎనిమిది వందల టికెట్ రేటు ఫిక్స్ చేయడం జరిగింది. కానీ ప్రీమియర్ షోలు ఎలా ఉంటాయి, ఆ జాతర ఎలా ఉంటుందనేది చూడాలి. ప్రతి థియేటర్ దగ్గర కూడా ఒక మాస్ సెలబ్రేషన్స్, ఒక రకంగా చెప్పాలంటే దసరా సందడి ఎలా ఉంటుంది అనే దాని మీద ఇప్పుడు ఓజీ డిపెండ్ అయ్యి ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. దసరాకి ఖచ్చితంగా ఓజీ మాత్రం రికార్డులు బద్దలు కొడుతుంది. జస్ట్ హిట్ టాక్ అని పడితే చాలు సినిమాని తీసుకెళ్ళి ఎక్కడో కూర్చోబెడతారు, అందులో ఎటువంటి డౌట్ ఏం లేదు. ఎందుకంటే సినిమాకున్న హైప్ అలాంటిది. మూవీ అఫీషియల్ టీం నుంచి ఎటువంటి పెద్దగా ప్రమోషన్ లేకపోయినా కానీ చిన్న సినిమాలకి సంబంధించిన, అంటే టాలీవుడ్లో వచ్చిన చిన్న సినిమాలకి సంబంధించిన మిరాయి కానీ, లిటిల్ హార్ట్స్, కిష్కిందపురి, ఇంకా వేరే వేరే సినిమాలు, వేరే వేరే డైరెక్టర్లు అందరూ కూడా ఓన్లీ వెయిటింగ్ ఫర్ ఓజీ అనే పేరుతోనే మాట్లాడడం జరుగుతుంది. నేను ఓజీ కోసం వెయిట్ చేస్తున్నాను, మీరు కూడా వెయిట్ చేస్తున్నారా, రండి చూసేద్దాం అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఏ రేంజ్లో హైప్ ఉందని మనమైతే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే pawan kalyan గారిని రాజకీయంగా ఉన్న ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సినిమాని తొక్కుదామని చెప్పి డిజాస్టర్ ఓజీ, బాయ్కాట్ ఓజీ అనే పేరుతో చాలా మంది నెగిటివ్ పోస్టులు పెట్టడం, ప్రీ రిలీజ్ ఈవెంట్లో జరిగిన ప్రతి సన్నివేశాన్ని కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన చాలా మంది అభిమానులు కానీ, లేదంటే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ చాలా మంది కూడా ట్రోల్ చేయడం జరుగుతుంది. అసలు ఎంత దారుణంగా ఉందంటే సోషల్ మీడియాలో ముఖ్యంగా ట్విట్టర్ బేస్ చేసుకుని నెగిటివ్ పోస్టులు అయితే చాలా విపరీతంగా అవుతున్నాయి. కానీ ఏదేమైనా కానీ నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏదైనా కానీ pawan kalyan గారికి ఎప్పుడు పట్టించుకోరు. ఆయన చేసుకుంటూ వెళ్ళిపోవడమే. హిట్టా ఫ్లాపా, సక్సెస్ ఆ ఫెయిల్యూరా, లేకపోతే పాజిటివ్ ఆ నెగిటివ్ అనేది ఆయనకి ఎప్పుడు ఉండదు. ఎంతసేపు కూడా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే, వచ్చే రిజల్ట్ అదే వస్తుందని చెప్పి ఆయన అయితే ఎదురు చూస్తున్నారు. గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో రాజకీయాల్లో ఒక మంచి మార్క్ రికార్డ్ వేసుకొని డిప్యూటీ సీఎం అనే బ్రాండ్ తగిలించుకొని ఈరోజు ఆయన రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనాత్మకమైన పదవిలో కూర్చోవడం జరిగింది. ఆయన పనితీరు కూడా అలాగే ఉంది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చాలా రోజుల తర్వాత కూడా pawan kalyan గారి ఓజీ సినిమా ఖచ్చితంగా అంతకు మించిన రికార్డులు బ్రేక్ చేస్తుంది. సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఇంకొక పదేళ్ళు వచ్చినా కానీ ఓజీ సినిమా గురించి మాట్లాడుకునే రీతిలో రికార్డులు క్రియేట్ చేస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆశపడడం జరుగుతుంది, ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఇరవై ఐదును మాత్రం ఖచ్చితంగా దసరా సెలబ్రేషన్స్ మామూలుగా ఉండవు. ఓజీ రికార్డు మాత్రం కొల్లగొట్టడం ఖాయం.